ఇదేదో పెద్దదే ఉందా పో ఇల్లు. మా మా కలదోదాలయ తల్లి కలనామో నమోయమ్మ తల్లి నమ్మో ననోనేదోబేయమ్మ తల్లి కలగు కోయాలమ్మో కలకే వేచే తల్లి. రామా తల్లి, ధర్మమేమా యానవ తల్లి లోపల బాగా నాకు దానం వేసే మళ్ళా నీ పిల్ల పావుల సుఖ సంతోషాలతో ఉంటారు తల్లి. రామయ్య రామయ్య, రొంత ఏదో ఒకటి తీసుకొని రామయ్య, ఒక 5,000 10,000 ఏదో ఒకటి తీసుకొని రా తల్లి. అట్లా తల్లి బంగారు తల్లి, ఇంకో మేడ కడతావు రామయ్య.
వీటి ఈడ కూడా ఉన్నాడే నా కాంపిటీషను.
మళ్ళా ఇటుకు వచ్చావు ఏమి ఇక్కడికి వచ్చాను నువ్వు? ఎక్కడికి ఇక్కడికి వస్తున్నావు ఏంటికి? ఇదంతా నా ఏరియా, ఇక్కడ ఎందుకు వస్తున్నావు?
నాకు ఆట వరకు ఉందిలే కానీ అమ్మయ్యా తల్లి
వీటి వరకు ఎట్లా వస్తుంది నీకే?
ధర్మం అమ్మయ్యా, నాకు 10,000 20,000 అమ్మయ్యా, ఇంకో బిల్డింగ్ కడతావు రామయ్య తల్లి, నీ పిల్ల బాబులు చల్లగుండా రా తల్లి.
అది చెప్పేది నా, నువ్వు ఏంటికి వచ్చినావు వీటికి? నాది ఇది ఏరియా, నాది, నీది అక్కడ కదా, ఇక్కడ ఎందుకు వచ్చినావా?
ఈ సర్వే నంబరు ఈ ఇంట్లో నాకే ఇచ్చినారు, ఇటు వరకు ఆటికి.
ఎట్లా? ఎవరు చెప్పినారు నీకు? మన జిల్లా అధ్యక్షుడు చెప్పినాడా?
మన జిల్లా అధ్యక్షుడే స్వయంగా చెప్పినాడు.
ఏమని నాకు చెప్పినాడు జిల్లా అధ్యక్షుడు?
నీకు ఆటి వరకు వస్తుందప్ప.
నాకు ఇదంతా చేసుకొని ఇటు వరకు ఈ ఇల్లు ఆ ఇల్లు అదంతా చేసుకొని ఆ దాటి వరకు.
ఓ అది మళ్ళీ ఎర్సామి ఇంట్లో నాకే సంబంధము.
ఎర్రస్వామి నీకేం సంబంధం?
అడుగు ఎర్సామికి అడుగు పోయి.
ఎర్రస్వామితో నీ పర్మిషన్ తీసుకున్నావా? ఎట్లా నీకు సంబంధం అవుతుంది?
చూడు వెంకటరమణ, మనము అడుక్కుండేకి వచ్చినాము.
మరి నువ్వు అడుక్కోపోపా, అది అక్కడ పెద్ద పెద్ద ఇల్లు ఉన్నాయి, అడుక్కోపో.
ఏమే నీ లిమిట్స్లో నువ్వు అడుక్కో, నా లిమిట్స్లో నేను అడుక్కుంటా.
ఇది నా లిమిట్స్, నువ్వు అడుక్కునే రూలే లేదు.
అమ్మయ్య వీనితో ఏం లే అమ్మయ్య, రోజు నాకు ఇదే ఉంటుంది. రా తల్లి, బిర్యానీ ఒక 20,000 వేసిపోదువు.
మాయా ఏంటి తల్లి, ఏంటి మా సమస్య తీరేంత వరకు నువ్వు ఏంటి తల్లి, నువ్వు ఏ రోజు తల్లి బంగారు రోజు ఏంటి ఏంటి నా పర్మిషన్ లేక వాళ్ళు నా ఏరియాలోకి వచ్చి నన్నే దబాయిస్తావు కదా నువ్వు.
ఎవరు?
నువ్వు నా దగ్గరికి వచ్చి మా ఏరియాకి వచ్చి నువ్వు ఏలే లేకపోతే
లే అడకతి నేను నా కొడుకు ఏడ చూడు నాకు అడ్డం వస్తుండవు కదరా, ఈ ఇండ్లన్నీ నాకు రా ఇచ్చిండేది, నువ్వు పనికి మాలినోడా?
ఏ నీ పెద్దోడని మర్యాద ఇస్తాను నన్ను. నా కొడుక నీ నాగ్గింది అయితే నా కొడుక నీ ఎవరిచ్చారు మన సంఘంలో చెప్పి నా కొడుక నిన్ను అడగ తినే సంఘంలో లేకుండా చేస్తా నా కొడుక నిన్ను.
లే నన్నే అడక్క తినే సంఘంలో లేకుండా చేస్తావా?
మళ్ళీ లేకపోతే ఏమన్నా నువ్వు? ఏ నీ సగాలకు మాత్రం రాదు, నువ్వు అట్లా పో, నువ్వు ఆ ఏరియాలో పో.
లే లే నీ పేపర్ తేరా, నీకు రాసి ఇచ్చిండేది.
నీకు రాసి నీ పేపర్దే, నీ పేపర్దే.
లే పోరా నీ తినేనోడా.
ఏ నా ఇల్లు ఏమన్నా ఇక్కడ మా ఎర్సా వీళ్ళతో సాదా నాది ఎంత నువ్వా?
లే నీకు ఆ సర్వే నెంబర్ ఆపకరా నీకు.
ఇది సర్వే నెంబర్ ఎంత ఇది?
ఎంత? 111.
నాది 116 సర్వే, 111 నుంచి 116 సర్వే వరకు నాది.
పోరా నీది 116 నుంచి 130 వరకు రా.
పోరా కాదు పోరా స్వామి, నువ్వు నా ఏరియాలోకి రావద్దురా, నువ్వు పోరా స్వామి.
ఊరుకో. లే మన ఇద్దరు కొట్లాడుకుంటే వాళ్ళు దానం వేయరు, ఊరుకో ఉండు.
వాళ్ళు దాన్ని వేయకొనేసిందిలే కానీ నువ్వు మాత్రం ఈ సగం రాకూడదు.
ఏరా ఇట్లా తయారైనావు?
అమ్మయ్యా ఏ తల్లే
అమ్మయ్యా వీనికైతే తల్లి, నాకై.
లే తల్లి అమ్మయ్యా.
అమ్మయ్యా.
ఏం?
ఒక 5,000, 10,000 బిర్యానీ వేయమ్మయ్యా, అట్లా టక్కన పోతాం అమ్మయ్యా.
మర్యాద చెప్తాను అసలు, నీ అడక తినే సంఘంలో నుంచి బయట తీసేపిస్తా నీకే.
లే.
బాగా చెప్తాను అసలు, మర్యాదగా చెప్తాను నేను. నాకు మళ్ళా.
లే, నువ్వు అడక్క తినుకుంటే ఎక్కువ వాటాలు కొట్టేసి ఫామ్ హౌస్ కట్టించినావు. నేను ఎవరికన్నా చెప్పినానారా?
నేను ఆ ఫామ్ హౌస్ అమ్మైనా కానీ నిన్ను బహిష్కరిస్తా.
ఎవరు?
నేనే.
ఓర నీతిలేనోడా.
అమ్మయ్యా.
అమ్మయ్యా, వీనికైతే అమ్మయ్యా నేను.
అమ్మయ్యా, తల్లి.
అమ్మయ్యా, ఎన్నేళ్ళ అమ్మయ్యా నేను రాబట్టి నీ ఇంటికాటికి. వీడు కొత్తగా వచ్చినాడు, వీనితో ఏం లేదు తల్లి.
అది లే తల్లి అమ్మయ్యా, ఏదమ్మయ్యా?
నా రోజు ఏందన్నా మీరు వచ్చి, ఎవరో ఒకరు వచ్చి.
నాకే తల్లి 100 రూపాయలు, 100 రూపాయలు నాకే తల్లి అమ్మయ్యా, 100 రూపాయలు.
అమ్మయ్యా తల్లి, 100.
100 రూపాయలు నాకే తల్లి, ఏ, అవైతే కాదు, నువ్వు ఏ, ఇక్కడే.
లే, ఊరుకో.
నువ్వు 100 రూపాయలు ఇయ్యి. తే, తే. అక్క ఇచ్చిందే నాకే.
అది పక్కన పోయి పంచుకుందాం, ఊరుకోండి పోయి.
ఆడపోతు, ఆడు నువ్వు నన్ను దబాయిస్తావు.
లేదు లేరా.
లేదు నాన్న.
అది కూడా దీంట్లోకి రా, పోదాం. రాలే.
రెండు పంచుకోండి.
రే. ఉండరా నువ్వు. ఈ డబ్బులు నీకే, ఈ డబ్బులు నాకే.
లే,
ఉండు, ఉండు, ఉండు. ఏ, చెప్పేది విను. అయిపో రెండు కార్డులు వేసినాడు. దీంట్లో పిన్ కోడ్లు ఉండి, దీంట్లో నువ్వు తెచ్చుకో, దీంట్లో నేను తెచ్చుకో.
అదే నాకు, ఇది నువ్వు పట్టుకో.
ఏమరా ఇంత అధ్వానము? ఈ కార్డు నాకే, ఇదో ఇంకో కార్డు ఇది.
ఈ కార్డు ఇది అది.
ఇది SBI ఇదిలే.
SBI.
అవి కూడా వేసినాడులే.
దీంట్లో ఉందో లేదో కానీ అది.
యాదిరా?
ఇది, ఇది.
ఇది, ఈ కార్డు నువ్వు తీసుకో, ఇక్కడ తేరా. అన్నిటికీ కొర.
ఇప్పుడు నాకు 7,72,000 ఉంది.
నాకు 7,72,000.
ఏ?
ఇదో రెండు వేసి, రెండు కార్డులు సరిపోయి, నీకు రెండు, నాకు రెండు.
7 లక్షలు, ఇంకొక లక్ష అంటే బాగుండు.
ఇంకో లక్ష ఏంటన్నా ఉంది కానీ, ఇంకా రాత్రికి హైదరాబాద్కి బుక్ చేసి పబ్బుకి పోదాంపా.
పబ్బుకి ఆడ పోదాం లేరా, ఈడ అనంతం లేడా, దానికి పోదాము.
సరే లే, మళ్ళీ పోదాంపా.
పద. పోయిందా?
గోవిందా, గోవింద, చల్లగా ఉండండి తల్లి. పా, పోదాంపా.